ఒక పెద్ద సినిమాలో, it's multi starrer సినిమాలో మిమ్మల్ని అడగటం జరిగింది. అండ్ మీరు వచ్చేసి ఒక ఆ, ఆ రోజుకి ఒక హయ్యర్ ఏంటి మీరు తీసుకున్న దానికన్నా ఎక్కువ ఒక eight digit higher eight digit eight digit figure మీరు చెప్తే వాళ్ళు వచ్చేసి డ్రాప్ అయ్యారు. ఎందుకంటే అంత పే చేయటం కరెక్ట్ కాదన్నప్పుడు సమ్వన్ మిమ్మల్ని ఇంటర్వ్యూలో అడిగారని అడిగినప్పుడు the same బ్యానర్లో నేను you know when I did a character role five thousand balance కోసం I think మూడు రెండు నెలలు తిరిగాను. ఇది ఇది ఒక రూమర్, ఇది నిజమా కాదా నాకు తెలియదు.
యాక్చువల్లీ క్వశ్చన్ కరెక్ట్గా లేదు. ఫైవ్ థౌసండ్ అది నాకు అర్థం కాదు.
So basically the same banner came to you after you became a star
అచ్చా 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 ఓ ముందు అచ్చా ఓ అదా years back అది years back
years back. I'm talking about two thousand four five two three.
కాదు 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 అదే కదా వస్తే అక్కడేమో అసలు జీతం కూడా ఇచ్చేవారు కాదు సరిగ్గా అసిస్టెంట్ డైరెక్టర్గా.
Yeah
సో యా ఫైన్, అప్పుడు ఒక పేమెంట్ ఒకటి అన్నారు, ఓకే ఫైన్. సి ఇక్కడ ఏంటంటే పొజిషన్ బట్టే వాల్యూ, పొజిషన్కే వాల్యూ, అది నమ్మితే చాలు. ఇప్పుడు ఆ రోజు అలా చేశారు కదా అని నువ్వు నువ్వు ఆ రోజు ఇలా చేసావు కదా అనేది అది నీ నీ లాస్, అది నీ మూర్ఖత్వం, అది అది టోటలీ అది ఉండకూడదు, ఆ పెంచుకోకూడదు దాన్ని.
ఓకే.
Because ఆ రోజు నీ పొజిషన్ అది కాబట్టి నేను ఎలా ట్రీట్ చేస్తారు, ఈ రోజు నీ పొజిషన్ కాబట్టి నేను ఎలా ట్రీట్ చేస్తారు, అది ఓపెన్ ఫ్యాక్ట్ అది.
No no grudges ఏంటి నథింగ్.
so దాన్ని ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదు నా నథింగ్, ఎప్పుడు చర్చ చర్చ సమస్య లేదు. మళ్ళీ అదే ప్రొడక్షన్లో సినిమా చేయడం జరిగింది. సో ఆ రోజు ఆ రోజు నేనెంతో అంతే, ఆ రోజు నా నా పొజిషన్ బట్టే కదా ఏదైనా సరే, పొజిషన్ బట్టే ఉంటుంది అంతే, as simple as that.
అవును సార్.
Yeah but ఏంటంటే ఓ టైంలో మనకి రావాల్సింది రాకపోతే చిన్న అది అసలు ఏమో రాలేదు ఏంటండి, అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న ఖర్చులు అప్పులు ఉంటాయి కదా.